అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పింఛన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వనే లేదు కదా, మరి ఈ పింఛన్ల వెరిఫికేషన్ ఎలా చేస్తుందని మీరు అనుకోవచ్చు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వారు ఉంటారో వారి భర్త పింఛన్ను భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ స్పౌస్ పింఛన్ అని చెప్పి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్లో ఈ నెల 12వ తారీఖున విడుదల కావాల్సి ఉన్నా కూడా చాలామంది మహిళలకు ఏమైందంటే వాయిదా వేయడం జరిగింది. అంటే అప్పట్లో ఎమ్మెల్యేలకు వేరే కార్యక్రమం ఉండడం వల్ల ఈ యొక్క స్పౌస్ పింఛన్లో వాయిదా వేసింది ప్రభుత్వం, ఈ నెల 12న ఇవ్వాల్సినటువంటి పింఛన్లను జూన్ నెల 12న. మరి ఇప్పుడు తాజాగా మనకు జూలై నెలలో వీరికి పింఛన్ ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో వీరి పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్కి వచ్చాయి. వీళ్ళు ఖచ్చితంగా ఈ వెరిఫికేషన్ చేయించుకుంటేనే వీరికి స్పౌస్ పింఛన్ వస్తుంది, అంటే వితంతు పింఛన్ వస్తుంది. లేకపోతే మనకి వితంతు పింఛన్ అనేది రాదనమాట. మరి వీళ్ళు ఎలా వెరిఫికేషన్ చేసుకోవాలనే వివరాలు మీకు తెలియజేస్తాను. దాంతోపాటుగా ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం 2019 నుంచి 2023 వరకు కూడా ఎవరి భర్త అయితే చనిపోయి ఉంటారో ఆ భర్త యొక్క పింఛనును ట్రాన్స్ఫర్ చేస్తూ భార్యకు మళ్ళీ కూడా స్పౌస్ పింఛన్కు అవకాశం ఇచ్చారు. మరి వీళ్ళు కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకొని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పింఛన్ల విషయంలో చాలా క్లారిటీగా ఉంది. అలాగే మిగిలినటువంటి పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ వెరిఫికేషన్ అనేది మనం ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలి, వెరిఫికేషన్ చేయించుకుంటేనే మనకు పింఛన్ ఇస్తారా, లేకపోతే మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్కు ఈ నెలలో జూన్ నెలలో మంజూరైన వారికి ఈ జూలై నెలలో 2 పింఛన్లు ఇస్తున్నారా అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్గా వివరాలు అయితే అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ఆ లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ పైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఎక్కడా కూడా మన దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మనకు భారీగా పింఛన్లను పెంచిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు పొందుతూ ఉన్నారో వారికి ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో తప్పనిసరిగా పింఛన్లు అయితే ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి మరీ పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో ఏ విధంగా పింఛన్లు ఇచ్చారో అంతకంటే మెరుగ్గా ఇక్కడ మనకు పింఛన్లను పంపిణీ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ నేపథ్యంలోనే ఈ విధంగా పింఛన్లను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు ఎవరి భర్త అయితే పింఛన్ తీసుకుంటూ కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఏప్రిల్ నెలలో కొంతమంది అప్లై చేసుకున్నారు. మళ్ళీ కూడా మే నెలలో చాలామంది మహిళలు అప్లై చేసుకున్నారు. మరి వీళ్ళంతా కూడా అప్లై చేసుకుంటే ఒక 77,000 పింఛన్లను ప్రభుత్వం మంజూరు చేసింది. మరి 77,000 పింఛన్లను కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ 77,000 పింఛన్లను జూన్ 12వ తారీఖున పంపిణీ చేస్తామని చెప్పి గతంలో మనకు చెప్పారు. మరి జూన్ 12వ తారీఖున పింఛన్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయించుకుని అన్నీ కూడా అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టడంతో ఆ ప్రోగ్రాంకి ప్రజాప్రతినిధులంతా కూడా వెళ్ళడంతో ఈ యొక్క పింఛన్లను ఆపివేయడం జరిగింది. తిరిగి ఇప్పుడు మళ్ళీ కూడా ఈ యొక్క పింఛన్లను రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్పౌస్ పింఛన్ కింద మనకు పింఛను మంజూరు అయిందో వారి పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరొక 3 రోజుల్లో మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. అంటే 1వ తారీఖున మంగళవారం రోజున పింఛన్ పంపిణీ చేస్తారు. మరి ఈ పింఛను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికైతే స్పౌస్ పింఛను మంజూరైందో వారందరి దగ్గర కూడా వెరిఫికేషన్కి వచ్చాయి వీరి పింఛన్లన్నీ కూడా. మరి వెరిఫికేషన్లో ఖచ్చితంగా మీరు మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ అనేది మీరు చూపించాల్సి ఉంటుంది. ఈ భర్త డెత్ సర్టిఫికేట్ కనుక మీరు లేకపోతే కనుక మీకు ఈ స్పౌస్ పింఛను వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీ భర్త డెత్ సర్టిఫికేట్లో అక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట ఆప్షన్స్ ఇచ్చారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక యాప్లో మీ పిల్లల వివరాలు అప్డేట్ చేసుకోవడానికి అంటే ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేయడానికి, పింఛన్ వివరాలు అప్డేట్ చేయడానికి ప్రభుత్వం అవకాశం తీసుకొచ్చింది. మరి ఇక్కడ పింఛన్ కానుక యాప్లో వీళ్ళు వివరాలన్నిటివి అప్డేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి అక్కడ మీరు భర్త డెత్ సర్టిఫికేట్ కనుక ఇస్తే మీకు ఎవరైతే ప్రతి నెల కూడా పింఛన్ ఇస్తున్నారో ఆ అధికారులే మీ పింఛన్ను వెరిఫికేషన్ అనేది చేస్తారు. మరి వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మీరు చేయించుకోవాలి. అలాగే మనకు ఇక 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరికైనా భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే వీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అవకాశం అయితే ఇచ్చింది. మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారిని కలిసి అక్కడ మీరు వివరాలు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. మీ భర్త death certificate, ration card, Aadhaar కార్డుతో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు పింఛన్లను అయితే పొందవచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాలను అయితే మనకు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి స్పౌస్ పింఛను మంజూరైనటువంటి వారందరికీ కూడా వెరిఫికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారులే మీ ఇండ్ల వద్దకే వచ్చి చేస్తారు. మీరు ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన పని అయితే లేదు. మరి చాలామంది ఏంటంటే మాకు జూన్ నెలలోనే పింఛను మంజూరు అయింది కదా, మరి మాకు 2 నెలల పింఛను ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. అంటే మనకి ఇప్పుడు ఇచ్చినటువంటి లిస్టులో కూడా 2 నెలల పింఛన్ అయితే మంజూరు కాలేదు కాబట్టి ఖచ్చితంగా 1 నెల పింఛనే మనకి ఇక్కడ ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్పౌస్ పింఛన్కు ఎన్నికైనటువంటి ఒక 77,000 మందికి 1 నెల పింఛను మాత్రమే ఇస్తారు. 4,000 రూపాయలు మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఏదైనా కానీ ఈ జూన్ నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే మిగతా పింఛన్దారులు, అలాగే మనకు మే నెలలో కానీ జూన్ నెలలో కానీ పింఛన్ తీసుకోకుండా ఉంటే 3 నెలల పింఛన్ ఒకేసారి ఇస్తారు 12,000 రూపాయలు. లేదు జూన్లో తీసుకోకుండా ఉంటే జూన్ నెల పింఛను, జూలై నెల పింఛను కలిపి 8,000 రూపాయలు ఇస్తారు. ఇట్లా ప్రభుత్వం అయితే మనకు తప్పనిసరి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది వీళ్ళందరికీ కూడా. మరి దీంతో పాటుగా ఇప్పటికే వికలాంగుల పింఛన్ల తనిఖీలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి దివ్యాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వారికి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి తెలియక. మరి ప్రభుత్వం ఏంటంటే మనం గత వీడియోలో చెప్పాను నేను, అంటే ఈ జూన్ నెలలో తనిఖీలు చేస్తున్నటువంటి వారికి జూలై నెలలో పింఛను ఇచ్చేస్తారు. మరి జూలై నెలలో ఇవన్నీ కూడా అప్లోడ్ చేసి తర్వాత మనకు ఆగస్టు నెలలో మీ పింఛను పర్సంటేజ్ కనుక తగ్గుంటే మీ పింఛన్ను తొలగించే అవకాశం అయితే ఉంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి వారికి, అంటే భర్తకు పింఛను రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ యొక్క వితంతు మహిళలకు, అలాగే మనకు వృద్ధాప్య, అలాగే వికలాంగుల ఇట్లా పింఛన్లన్నీ కూడా మనకు జూలై నెలలో ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లు ప్రకటించడం జరిగింది. మరి మీరు కూడా రెడీగా ఉండండి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఎప్పటి నుంచో ప్రభుత్వం చెప్తూ ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఈ పింఛన్లను అయితే విడుదల చేయలేదన్నమాట. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీ చేసుకోండి. మరి వితంతు మహిళలు అయితే భర్త death certificate, Aadhaar card, ration card, వికలాంగులైతే సదరం certificate, ration card, Aadhaar card, మరి ఇట్లాంటివన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లకు ఈ జూలై నెలలో తప్పకుండా అవకాశం ఇస్తామన్నారు. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పింఛన్లకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ని రెడీగా పెట్టుకోండి. మరి ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్ ఎవరికైతే మంజూరైందో వారికి వెరిఫికేషన్ చేస్తారు. అలాగే కొత్తగా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరి మీరు సచివాలయంలో వెల్ఫేర్ అధికారిని అడిగి వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి ఖచ్చితంగా 1వ తారీఖు అంటే మంగళవారం రోజున పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఉదయం 7 గంటల నుంచి మీ ఇళ్ళ వద్దకే వచ్చి మనకు అధికారులు పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మరి పింఛన్లో మీ లిస్టు కూడా విడుదలైంది. మీకు ఒకవేళ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా, ఈ నెల పింఛన్ మాకు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవాలంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మాత్రమే తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పింఛన్ల విషయంలో మరొక తాజా సమాచారంతో ఏపీ ప్రభుత్వం మీ ముందుకైతే వచ్చింది. మరి ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel మీకు అనేక వివరాలు అందిస్తూ ఉంటుంది. మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే ఉండదు.